అందరికీ నమస్కారం. నిన్న ఆదివారం రోజు చిత్తూరు జిల్లా రెవెన్యూ సర్వీసెస్ అసోసియేషన్కి సంబంధించి 3 సంవత్సరాల కాలానికి ఎన్నికలు జరగడం జరిగింది. ఈ ఎన్నికలు నిర్వహించే దానికోసం అన్నమయ్య జిల్లా నుంచి ఎన్నికల అధికారిగా అన్నమయ్య జిల్లా యొక్క రెవెన్యూ అసోసియేషన్ ప్రెసిడెంట్ అయిన నరసింహకుమార్ గారు, అదేవిధంగా సహాయ ఎన్నికల అధికారిగా బాబ్జీ గారు వ్యవహరించడం జరిగింది. మనకు చిత్తూరు జిల్లా రెవెన్యూ సర్వీసెస్ అసోసియేషన్కి సంబంధించి 16 ఆఫీస్ బేరర్ పోస్టులు ఖాళీగా ఉండడం జరిగింది. ఈ 16కి గాను 16 మన నామినేషన్ దాఖలు చేయడం జరిగింది. అయితే మన రెవెన్యూ ఉద్యోగులందరి సహాయ సహకారాలతో 16 నామినేషన్లు కూడా ఎటువంటి ఆపోజిట్ నామినేషన్ లేకుండా, మరొక నామినేషను లేకుండా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. దీన్ని బట్టి మన రెవెన్యూ ఉద్యోగుల యొక్క ఐక్యత మీరందరూ కూడా గమనించవలసిందిగా కోరుతూ, జిల్లా రెవెన్యూ సర్వీసెస్ అసోసియేషన్ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా రెవెన్యూ ఉద్యోగులందరూ ఏకతాటిపై నిలిచి నాకు జిల్లా రెవెన్యూ కార్యదర్శిగా, జిల్లా రెవెన్యూ అసోసియేషన్ కార్యదర్శిగా నియమించడం జరిగింది. దీనికి సంబంధించి అటు అసోసియేషన్కు ఇటు జిల్లా యంత్రాంగానికి మధ్యన వారధిగా నిలుపుకుంటూ రెవెన్యూ ఉద్యోగుల యొక్క సంక్షేమమే ప్రధాన ధ్యేయంగా పనిచేస్తూ, అదేవిధంగా జిల్లా యంత్రాంగానికి మంచి పేరు తీసుకురావడానికి రెవెన్యూ ఉద్యోగుల యొక్క పనితీరుని ప్రామాణికంగా నిర్ణయించి వారి యొక్క పనితీరుని పెంపొందించేందుకు మరియు జిల్లాకి మంచి పేరు తేవడానికి కృషి చేస్తానని చెప్తూ రాబోయే
ఏం తీస్తావు?
Thank you.
ఆ మనిషి చూపించుకున్నాను.
Thank you.
కొంచెం అన్ఫిట్ అయినావు.
ఓకే.
ఆయన sir.
Joint secretary.
అది మళ్ళీ కట్ అవుతుంది చూడండి.
చాలే బా, అయింది.
ఉన్నాడు సార్, మీరు గుమ్మునండి.
అసలు చాలు బా.
ఇప్పుడు ఇది బాగుంది. ఇప్పుడు ఇది.